నమస్తే, welcome to R P seven T V news. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలోని క్రిస్టియన్లకు తెలంగాణ రాష్ట్రం ఎమ్మెల్సీ నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పించాలని తెలంగాణ క్రిస్టియన్ కౌన్సిల్ అధ్యక్షుడు ముల్కల ప్రవీణ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ఎన్నికల్లో మేము రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి మా రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీల ద్వారా మరి ఓపెన్గా మేము స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి మరి ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారి వారు సీఎం కావాలని మాకు మేము ఆకాంక్షించి, గత ప్రభుత్వంలో మాకు కేసీఆర్ గారు మరి వారు మాకు చేసిన అన్వా అన్యాయాన్ని బట్టి మేము కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా సపోర్ట్ చేసిన విధంగానే మరి రిజల్ట్ రావడము, మరి వారు ముఖ్యమంత్రి కావడము, మరి కొందరు వ్యక్తులు వట్టిగానే మేము ప్రచారం చేశామని మరి కొన్ని సంస్థ క్రైస్తవ సంస్థలు మరి వారు high command Congress party high command దగ్గర డబ్బులు తీసుకొని ప్రచారం నిర్వహించారు. ట్విన్ సిటీస్లో ఆ మీటింగ్స్ పెట్టి ఫెయిల్ అయ్యారు. మరి ఇప్పుడు వాళ్ళు కొందరు మాకు ప్రభుత్వంలో నామినేటెడ్ పదవులు కావాలని చెప్పి ఇప్పుడు తిరుగుతూ ఉన్నారు. మరి గత కాలంలో చేసింది ఏం లేదు. వారు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉంటూ అక్కడ ఏం దొరకనందుకు ఇక్కడికి వచ్చి కాంగ్రెస్ పార్టీలో ఇవాళ పదవులు అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా మరి పదవులు అనుభవించినటువంటి ఎమ్మెల్సీ రాజేశ్వరరావు ఆయన కూడా మరి గత ప్రభుత్వంలో ఆయన చేసింది ఏం లేదు. క్రైస్తవుల పేరు చెప్పుకొని ఆయన ఎమ్మెల్సీగా కొనసాగాడు రెండు రెండు పర్యాయాలు, మూడు పర్యాయాలు. మరి అది ఇయ్యని పక్షంలో మరి ఆ మైనార్టీ కార్పొరేషన్ సంస్థ చైర్మన్గా ఉంటూ గతం అంటే రెండు నెలలు మూడు నెలల క్రిందటనే ఆయన చైర్మన్గా అయ్యాడు. మరి అదేవిధంగా ఇవాళ మళ్ళీ పార్టీ మారి మళ్ళీ పదవులు తీసుకోవాలనే ఉద్దేశంతో మరి ఆయన ప్రయత్నం చేస్తుండు కాబట్టి అట్లాంటి వారికి మరి అవకాశం కల్పించద్దని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ వారిని మేము కోరుకుంటా ఉన్నాం. మరి తెలంగాణ క్రిస్టియన్ కౌన్సిల్ ఎ- ఎ- ఎన్నప్పటికీ ఎప్పటికీ మరి రాబోయేటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మేము స్వచ్ఛందంగా ఓపెన్గా మేము పనిచేసి పార్లమెంట్ సభ్యులను గెలిపించడానికి కోసం శాయశక్తులా కృషి చేస్తామని తెలియజేస్తూ, మరి మాకు నిజమైన క్రైస్తవులకు న్యాయం జరిగే విధంగా నామినేటెడ్ పదవులు, ఎమ్మెల్సీలు కానీ, మరి ఎంపీ ఒక ఎంపీ టికెట్ కానీ, లేదంటే చైర్మన్ పదవులు, డైరెక్టర్ పదవులు కూడా మా మాకు ఇవ్వాలని చెప్పేసి క్రైస్తవులకు మేము కోరుకుంటా ఉన్నాం తెలంగాణ క్రిస్టియన్ కౌన్సిల్ పక్షాన. మరి తప్పకుండా ఇస్తారని ఆకా ఆకాంక్షిస్తూ మరి ఈ యొక్క సమావేశంలో మా ఉద్దేశాలను మేము తెలియజేశాం. అది తప్పకుండా హైకమాండ్ తప్పకుండా నెరవేరుస్తుందని ఒక నమ్మకంతో మేము ఉన్నాం.